స్వామి శరణమయ్యప్ప. Triple S Kerala remedy ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అందరికీ విజయస్తూ మన కలియుగ బాధల్ని తప్పించడానికి, ఏదైతే కర్మఫలాన్ని తప్పించడానికి, కలియుగ బాధల నుంచి బయటపడడానికి భగవంతుడు మనకి ఎన్నో రకాల రెమెడీస్ మనకి ఇచ్చాడు. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా గురువులు, యోగులు, ఋషులు అభ్యసించి ఈ కలియుగ బాధల నుంచి ఎలాంటి వస్తువులు వాడినా, ఏ వస్తువుతోటి ఏ విధంగా చెట్లు క్రియలు ఎన్నో రకాల సిస్టమ్ తోటి కూడా మనకు ధన అంటే అష్ట కష్టాలని ఏ విధంగా అష్ట కష్టాలని ఏ విధంగా పోగొట్టుకోవాలి, అష్టలక్ష్ముల్ని ఏ విధంగా రాబట్టుకోవాలి, ఇది మనల్ని మనకు మనకి ఈ విధమైన సిస్టాన్ని మన భగవంతుడు మనకు అందించే ఋషులు, మునులు, గురువులు వీళ్ళందరూ కూడా అభ్యసించి మన ప్రజలందరికీ అప్పచెప్తున్నారు. అది గురువుల ద్వారా మనందరి దగ్గరికి వస్తున్నారు. ఒక్కొక్కరు విధంగా చెప్పడం, మనందరూ కూడా మన యోగక్షేమాలు బాగుండడానికి అందరూ కూడా చెప్పడం. ఓకేనా? ఈరోజు మనం చెప్పబోయేది రేపు వచ్చే two thousand twenty six February first రోజు వచ్చే రవి పుష్యమి యోగం. అది కాకుండా ఆ రోజు మాఘ పౌర్ణమి, ఈ మూడు కలిసి వచ్చిందంటే చాలా విశేషంగా ఉంటుందన్నమాట. విశేషంగా అంటే విశేషమైన ధన ఆకర్షణ పెరగడానికి, విశేషమైన జనాకర్షణ పెరగడానికి. మాఘమాసమే జనాకర్షణకు సంబంధించిన మాసము, అందులో పౌర్ణమి చాలా విశేషం. ఎప్పుడైనా గురు పుష్యమి యోగం వచ్చినా, రవి పుష్యమి యోగం వచ్చినా, గురువారం రోజు పుష్యమి నక్షత్రం, పుష్యములలో నక్షత్రాలలో the special Pushyami నక్షత్రం. అది గురువారం వస్తే గురు పుష్యమి యోగం అవుతుంది, ఆదివారం వస్తే రవి పుష్యమి యోగం అవుతుంది. ఈ రవి పుష్యమి యోగం వచ్చేసి రేపు ఒకటో తారీఖు రోజు ఫిబ్రవరి రోజు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చింది. ఇంకా విశేషం ఏంటిదంటే ఆ పౌర్ణమి ఉండడం ఇంకా మహా విశేషం. ఓకేనా? ఆ రోజు మనకు ఆ రోజుని అంటే నేను ఏదైనా స్పెషల్ డేస్ని క్యాలిక్యులేట్ చేసి ఈ రోజు ఈ విధమైన రెమెడీ చేస్తే చాలా స్పెషల్గా అంటే అది తొందరగా మన ఫలితాన్ని ప్రసాదిస్తుందని చెప్తుంటారు అన్నమాట. అందే ఆ రోజు చేయడానికి ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి మనం తెలుసుకున్నాం. ముందుగా మా స్వామివారిని ధ్యానం చేసుకొని ముందుకెళ్దాం. ఓకేనా? స్వామి ఏ శరణమయ్యప్ప సురుముత్యారు అర్చన ఆర్యమైన కృతిపుల బాలకనే ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశనే హరిహసుతనే జ్యోతి స్వరూపణి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామదేవ నమః నమః. శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప.
మన ప్రేక్షకులందరూ కూడా ఆనందంగా ఉండాలని, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని ఎన్నో విధాలుగా ఎన్నో విధాలమైన రెమెడీస్ మనం చెప్పుకుంటాం కేరళ పద్ధతిలో. ఈరోజు రవి పుష్యమి యోగం అనేది చేస్తున్నాం. అంటే ఈ పుష్యమి నక్షత్రము ఏదైనా వస్తే మన వృక్షాలకి రూట్స్ అంటే లోపల ఉండే ఏర్లకు కానీ, భజనికలు అంటారు కదా, భజనికలు కానీ ఆ చెట్లకు సంబంధించిన బలాన్ని ఏదైనా మనకు ప్రసాదం తీర్చుకుంటే ఇంట్లో మనకు సరైన బలాన్ని, సరైన సిస్టమ్ మనకు అందిస్తుంది. ఈరోజు వీలైతే రవి పుష్యమి యోగం ఉన్నప్పుడు ఏదైనా ఏదైతే రూట్స్ అయినా మనం వేర్లు ఏ చెట్టు వేర్లు తెచ్చుకుంటే మనకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో, ఎన్నో రకాల చెట్లను ఎన్నో రకాల వృక్షాలను ఇచ్చారు. అది ఎన్నో రకాలుగా ఒక్కొక్క చెట్టు పెట్టుకుంటూ ఒక్కొక్క రకమైన ఫలితాన్ని, పవర్ని మనకు అందిస్తుంది. అది ఈరోజు తెచ్చే ఈరోజు మనం ఆ రోజు ఫస్ట్ అంటే మనం రవి పుష్యమి యోగం సమయంలో తెచ్చే ఏదైతే చెట్టు ఉందో ఆ చెట్టు వేరు మనం ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఎలాంటి ధనాభివృద్ధి మనకు తెస్తుంది, అది మనం తెలుసుకున్నాం. ఏ ఏ ఏ చెట్టు అయితే మనం తెచ్చుకుంటున్నామో, ఏ రో ఏదైతే ఏరు మనం తెచ్చుకోవాలనుకుంటున్నామో ఒకరోజు ముందే ఒక మనం ఆ చెట్టు ఎక్కడ ఉందో వెతుక్కోవాలి. వెతికి ఆడొక చెంబుతో ఉన్న వాటర్ పోసేసి కొంచెం పసుపు కుంకుమ వేసేసి నా అభివృద్ధి కోసము, నా ధనాభివృద్ధి కోసము అంటే మనం ఏ ఏ చెట్టు దేనికి పనిచేస్తుందో ఆ విధమైన ఆ నాలుగు మాటలు అక్కడ చెప్పేసాలి వృక్షానికి. చెప్పేసి ఆ మొక్కకు చెప్పి మనము ఒక చెంబు వాటర్ పోసేసినాక చెప్పి ఇంటికి వచ్చేయాలి. ఆ సరైన సమయంలో వెళ్ళి మనము ఆ వేరు తెచ్చుకోవాలి, ఆ చెట్టు వేరు తెచ్చుకోవాలి. అప్పుడు తెచ్చుకొని దాన్ని ఏ విధంగా చేయాలి చెప్తాను. ముందుగా ఏ చెట్టు తెచ్చుకోవాలో, ఏ చెట్టు వేరు తెచ్చుకోవాలో చెప్తాను. సహదేవ వేరు అని ఉంటుంది చెట్టు. మీ గూగుల్లో కొట్టేస్తే సహదేవ చెట్టు ఎలా ఉంటుందో ఆ ఆ ఫొటోస్ మీకు వచ్చేస్తాయి, ఏ విధంగా ఉంటాయి ఎక్కడ ఉంది. కొంతమంది పెద్దవాళ్ళు, కొంతమంది గురువులు గుర్తుపడతారు. ఆ సహదేవ వేరు ఎక్కడ ఉంటుంది, ఏం సంగతి, సహదేవ చెట్టు ఎలా ఉంటుంది, ఏం సంగతి. చిన్న చిన్న వైలెట్ కలర్ పూలతోటి చిన్న చిన్న ఆకులతోటి ఉంటుంది అది సహదేవ వేరు చెట్టు, సహదేవ చెట్టు. అది మీరు గూగుల్ అంటే గూగులే గురువు అంటుంటాను కదా, అన్నీ మనకు తెలుస్తుంటాయి, అన్నీ చూస్తుంటాయి. యూట్యూబ్లో కూడా చూస్తే మీకు చెట్ల గురించి చెప్పేస్తారు. అది సహదేవ వేరు చెట్టు, సహదేవ చెట్టు అనుకుంటాను. సహదేవ చెట్టు వచ్చేసి అది ఏడుందో చూసుకోండి. చూసేసుకుంటే ఆ వేరు ఎక్కడుందో, ఆ చెట్టు ఎక్కడుందో తెలుసుకొని ఒకరోజు ముందే వెళ్ళేసి అందులో వాటర్ పోసేసి ఏ చెట్టు తెచ్చుకోవాలనుకోండి, ఎన్నో ఉంటాయి. ఓ ప్రతి ఒక్క దానికి వనమూలికల ద్వారా, వృక్షాల ద్వారా మనకు ధన్వంతరి అనుగ్రహంతో వృక్షాల ద్వారా మనకు అందించారని కూడా.
చెట్ల క్రియతోటి ఈ భజనీకలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక్కొక్కటి నేను చెప్పుకుంటూ వస్తాను. ఈ రోజు మాత్రం రవి పుష్యమి యోగం రోజు ధనాభివృద్ధి జనాకర్షణ అంటే మాఘమాసంలో జనాకర్షణ చాలా స్పెషల్ అనమాట. అది కూడా మాఘ పౌర్ణమి చాలా ఇది ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం. శ్యామల మాసం అనమాట ఇది, రాజశ్యామల మాతంగి దేవి సస్యశ్యామలంగా అమ్మవారు అనుగ్రహించే మాసం రాజశ్యామల. అదే సమయంలో జనాకర్షణ ధనాకర్షణ వ్యాపార అభివృద్ధి కోసం కానీ కొంతమంది చిట్ ఫండ్స్ నడిపించే వాళ్ళు, రియల్ ఎస్టేట్స్ నడిపించే వాళ్ళు, ఇంట్లో మక్కజల్లు బిజినెస్ ఉంటాయి కదా ఏమన్నా టైలరింగ్ అలాంటి ఏమైనా చేస్తున్న వాళ్ళు, ఏ బిజినెస్ చేసే వాళ్ళైనా కూడా, మార్కెటింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఏదైనా కూడా ఈ రవి పుష్య యోగం ఉన్న రోజు ఈ వేరును తెచ్చుకొని మన ఇంట్లో తాయితల అంటే ఒక చిన్న బాక్సులో, అంటే వెండి బాక్స్లో కానీ రాగి బాక్స్లో వేసుకొని మన దగ్గర పెట్టుకున్నా, మన మెడలో కట్టుకున్నా, ఇంట్లో ధనాగారంలో పెట్టినా లక్ష్మీ కటాక్షం అనేది జనాకర్షణ ధనాకర్షణ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఆ రోజు మనం ఏదైతే మనము సహదేవ వేరు చెట్టు వేరు తెచ్చుకొని ఆ వేరుని మనము శుభ్రంగా కొంచెం పాలతో గంగాజలంతో కడిగేసి రోజు వాటర్తో కడిగేసి దాన్ని కొంచెం సింధూరం రాసేసి, గంధం తెల్ల చందనం లేకపోతే సింధూరం ఈ రెండు రాసేసి లక్ష్మీదేవత మన ఇష్టదేవత కులదేవత ఎవరి దగ్గర ఆడ పెట్టేసి దానికి ధూపదీప నైవేద్యాలు, ఇట్లానే దీపం వెలిగిస్తాం ఇంట్లో, కొంచెం ధూపం వెలిగించేసి ఇంట్లో పండో ఫలమో మిస్త్రీ ఏదో ఒక నైవేద్యం ఎక్కించేసి అదే తీసుకొని వీలైతే ఎల్లో కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్లో కానీ గ్రీన్ కలర్ క్లాత్ నేను పట్టుబట్టలు ఏదైనా కూడా మనము బ్లాక్ కలర్ బ్లూ కలర్ తప్ప బ్లాక్ కలర్ బ్లూ కలర్లో కట్టకూడదు. ఏ కలర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, పట్టు క్లాత్ అయినా కాటన్ క్లాత్ అయినా కూడా ఇంట్లో ధన ధనం ఉండే ప్లేస్లో పెట్టాలనుకుంటే మాత్రం ఈ క్లాత్లో కట్టి పెట్టాలి. మనం దగ్గర ఉంచుకోవాలనుకుంటే ఏదైనా రాగి రాగి కాపర్ బాక్స్లో లేదు అంటే వెండి బాక్సులో పెట్టుకొని పెట్టుకోవచ్చు. మన స్తోమత దగ్గర ఏ బాక్స్లో పెట్టుకోవచ్చు. పెట్టుకొని మన మెడలో ధరించడం వల్ల బయటికి వెళ్తే మంచి జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. ఇంకా అవి మనకు ఇంట్లో పెట్టుకుంటే ధన అభివృద్ధి పెరుగుతుంది అన్నమాట. ఈ రెండు కూడా వ్యాపార అభివృద్ధికి, తర్వాత ఎవరైతే మన రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారో, ప్లస్ ఏదైతే మార్కెట్ ఫీల్డ్ వాళ్ళు ఏదైనా కూడా బోటిక్స్ ఇవన్నీ మా అక్కయ్యలను బోటిక్స్ అని నడిపిస్తారు కదా, అలాంటి వాళ్ళు చిట్ ఫండ్స్ నడిపించే వాళ్ళు ఏదో కూడా ఇది చేయడం వల్ల మంచిగా మీకు ధనాభివృద్ధి జనాకర్షణ ధనాకర్షణ పెరుగుతుంది. దీనివల్ల మీరు ఇది చెయ్యండి, సక్సెస్ఫుల్గా కూడా ధనాభివృద్ధి పెరిగే మనీ అట్రాక్షన్ అంటారు కదా, ఈ వేరు వల్ల అన్నీ కూడా మంచిగా జరుగుతుంది. మన చెట్ల క్రియతో ఎన్నో చేసి సాధించుకోవచ్చు, ఎన్నో ఇచ్చారు భగవంతుడు, ఎన్నో రకాల వృక్షాల నుంచి ఏమేమి చేయాలి అన్నీ కూడా మనకి ఇచ్చారు. వృక్ష జ్యోతి నుంచి జీవనం అని కూడా మన ముందుకు సాగుతుంది, సాగుతూ ఉంటుంది. మన ఫలాలు పక్షులు ఎన్నో ఎలా ఎలా ఇచ్చారు అదేవిధంగా ఇలా ఉంటాయి.
ఈ విధంగా కూడా మనం చేయండి. అతి శీఘ్రంగా మీకు ధనాభివృద్ధి పెరిగి ఉన్నత స్థాయిలో వెళ్ళిపోతారు సక్సెస్ఫుల్గా. ఓకేనా? మీరు చేయండి, మీ ఎంబడి మేము ఉంటాం. అన్ని త్రిపుల్ ఎస్ కేరళ మీతో ఉంటుంది. ఏది చెప్పినా చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా ఉంటారు. ఓకేనా? ఏది చేసినా మన కర్మఫలం తొలుగుతూ మనకి యాక్టివేట్ కావడానికి ఎప్పుడైతే తొలుగుతూ అన్ని విధాలు విజయం ఉంటుంది. మనం ఎన్నో చేస్తే కానీ మన కర్మఫలం తొలుగుతూ తొలుగుతూ ముందుకు వెళ్తుంటారు అన్నమాట. అందునుంచి మన గ్రహాలు బాగుంటే మన దారిలో పోయేటప్పుడు ఎన్నో లబ్ధి పొందాం అదృష్టాన్ని. మన గ్రహాలు బాగాలేకపోతే లబ్ధి పొందిన దురదృష్టం కూడా మన వెంబడి క్లీన్ చేసేస్తుంది. అలా కాకుండా అన్ని కూడా సక్సెస్ ఉండడానికి భగవంతుని ఆరాధన చేస్తుండాలి, గురువుల ఆశీర్వాదం మనతో ఉండాలి, అన్ని కూడా మనకు అన్నీ కూడా మంచి జరుగుతుంటాయి. ఓకేనా? మీరందరూ సక్సెస్గా డబ్బు సంపద ఆశీర్వాదం కోరుకుంటూ నేను మీ శివనరసింహ తంత్రి స్వామి ఏ శరణమయ్యప్ప.